ఎవడు చేతగానాడు ఇవాళ ఐదు వందల పదిహేను ఉంది నాగార్జునసాగర్ లెవెల్ ఐదు వందల ఎనిమిది ఉన్నాడు కూడా ఇదే పరిస్థితి వస్తే నాకు భాస్కర్ రావు గారు మన మిత్రులు చెప్తే నేను పెద్దసారి దగ్గర పోయి అన్నా నీళ్ళు ఒక్క తడైతే రైతులు బతికిపోయేటట్టున్నారు మూడు నాలుగు లక్షల ఎకరాలు కానీ నేను అధికారులతో మాట్లాడితే ఏదో నిబంధనలు ఉన్నాయి పైన పర్మిషన్ కావాలి కేఆర్ఎంబీ పర్మిషన్ అంటున్నారు రైతులకే ఇబ్బంది ఉంది బాధ ఉంది ఏం చేయమంటారు అని అడిగాడు ఏం దీని ఆలోచన అన్నాడు ఎట్లాగో పాలేరుకు నీళ్ళు ఇవ్వాలి ఖమ్మం మంచినీళ్ళు గా పేరు మీద నీళ్లు తీసి కింద రైతులకు ఇచ్చుకునే ఉపాయం ఉంది మనం ఎవ్వరు చెప్పకు ఏమంత మాట్లాడకు నేను పాలేరుకు నీళ్ళు ఇవ్వమని చెప్తా నువ్వు ఏ ఉపాయం చేస్తావో ఇచ్చి రైతులను బతికి ఇవ్వమని చెప్పింది గది ముఖ్యమంత్రి అంటే గా పని చేయాలి రైతుల మీద ప్రేమ ఉన్నాడు గా పని చేస్తాడు చక్కగా వచ్చిన పిలిచిన అందరిని పిలిచిన రైతులు మన వాళ్ళని పిలిచిన కోటిరెడ్డి గారిని భాస్కర్ గారిని భగవద్ అందరిని పిలిచినా మళ్ళయ పిలిచిన సప్పుడు అంటే రైతులే చెప్పుకుండ్రి ఎవరేం మాట్లాడేది లేదు నీళ్ళు పోతుంటాయి ఎక్కడికక్కడ గేట్లు ఎత్తి పార్దోకు ఏ కేఆర్ఎం లేదు కేఆర్ఎం లేదు ఎవరితో లెక్కలేదు ఎవరు పీకేది ఏం లేదు నీళ్ళు రైతులు బతుకుడు ముఖ్యం మనకని చెప్పినా పండించు రెండు సార్లు పండించు ఇంతకంటే తక్కువ లెవెల్ ఉంది వాళ్ళు కానీ ఇవాళ ఐదు వందల పదిహేను పైనలు ఇవ్వలున్నా రైతులు మొత్తుకుంటున్నా మీ నీళ్ళు ఇవ్వలేని మీరు రండలు మీరు ముండలు మిమ్మల్ని బాధలు పెట్టాలి వంద మీటర్ల లోదు కాంగ్రెస్ పార్టీని పెట్టాలి మిమ్మల్ని పెట్టాలి కానీ కేసీఆర్గా పెట్టాల్సి చేదగాని పేదవాలు కేవలం మీ అవసరం కొరకు పదవుల్ని వాడుకునేటోళ్ళు మిమ్మల్ని పెట్టాలి వాడు అంటే కేసీఆర్ లాగలు ఇద్దాం